Hello guys, ఈరోజు Mango chutney చేద్దాం. చూడండి, మామిడికాయలతో చట్నీ. ఈ విధంగా చట్నీ చేసుకునేసి తిరగబోచ్చేసి వేసుకున్నామంటే ఆనియన్స్తో చాలా బాగుంటుంది. తినేదానికి ఆనియన్స్ తగులుతూ ఉంటాయి నోటికి, పంటి కింద బాగుంటుంది. ఇది రెండు మామిడికాయలు. ఇవి సీజనల్ కాదు, అన్సీజన్ కాబట్టి ఆ విధంగా ఉంటాయి. వాటిని బాగా పొట్టు తీసేసి తురిమేసి నీట్గా కట్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకునేసి ఇదిగోండి ఇట్లా కొద్దిగా హాట్ వాటర్ పెట్టుకొని హాట్ వాటర్లో ఇవి వేసేయాలి. ఫస్ట్ వాష్ చేసేసాం కాబట్టి ఏం అవసరం లేదు. ఇలా వేసి కొంతసేపు ఉడకబెట్టుకోవాలి. తొందరగానే ఉడికిపోతాయి. ఇలా బాగా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత పెట్టేసి మూత పెట్టేసామంటే కొంతసేపటికి బాగా ఉడికిపోతుంది. కొంచెం ఉప్పు రాళ్ళు కూడా వేసేయాలి. రాళ్ళు ఉప్పు వేసామంటే కరిగిపోతుంది బాగా. కొద్దిగా ధనియాల పొడి, మిరప్పొడి, రెడ్ చిల్లీ పౌడర్ కొంచెం ఎక్కువ పడుతుంది పులుపు కాబట్టి, పసుపు పొడి కొద్దిగా అన్నీ వేసేసి కలబెట్టేస్తుంది. ఈ విధంగా కలబెట్టుకోవాలి బాగా. ఇది పల్లీల పొడి, గ్రౌండ్నట్ కొంచెం వేయించుకునేసి పౌడర్ చేసి అది ఇందులో వేసుకొని ఇలానే కలబెట్టేయాలి బాగా. మిక్సీకి వేసినామంటే నున్నగా అయిపోతుంది. అట్లా కాకుండా ఇట్లే కొంచెం ఉప్పులు ఉప్పులుగా ఉంటే బాగుంటుంది తినేదానికి. రైస్లోకి, ఇడ్లీలోకి, దోశలోకి, దేనిలోకైనా బాగుంటుందండి. ఇలా చేసుకున్నామంటే 2-3 రోజులు కూడా చెడదు, బాగుంటుంది. అలా చేసుకొని అది పక్కన పెట్టుకునేసి ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ వేడయ్యాక గుద్దిపప్పు ఆవాలు, కరివేపాకు అవి వేగిన తర్వాత ఆవాలు చిట్లిన తర్వాత కరివేపాకు వేసుకొని తర్వాత ఆనియన్స్ కట్ చేసి ఆనియన్స్ వేసుకోవాలి. ఇదిగోండి ఆనియన్స్. ఇవి కొద్దిసేపు ఆనియన్స్ ఏం చేసి అందులో వేసేసామంటే బాగుంటుంది. చాలా బాగుంటుంది, రుచిగా, పుల్లంగా, కారంగా బాగుంటుంది. ట్రై చేసి చూడండి మీరు కూడా. మామిడికాయ చట్నీ చాలా బాగుంటుంది. మా అమ్మ చేస్తుంది, చాలా బాగా చేస్తుందండి. అందుకనే మా అమ్మ దగ్గర చేయించాను. మా అమ్మ వస్తే చాలా రుచిగా బాగుంటుంది. ట్రై చేసి చూడండి మీరు కూడా. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇదిగోండి, ఏం చేసి ఇక్కడ పోసేసామంటే ఆనియన్స్ మనకు బాగుంటుంది తినేదానికి, తినేటప్పుడు కమ్మగా ఉంటుంది. ఆనియన్ మామిడి ముక్క తగులుతూ ఉంటే పంటి కింద చాలా రుచిగా చాలా బాగుంటుంది, టేస్టీగా. మీరు ఎప్పుడైనా తిన్నారా? తినుంటే చెప్పండి ఎలా చేసుకున్నారని కామెంట్లో. మేమైతే ఇలా చేస్తాం. ఇప్పుడు సీజన్ అన్ సీజన్ కాబట్టి కొంచెం పుల్లగా ఉంటాయి. మామూలు సీజన్లో అయితే కొంచెం పులుపు తక్కువగా బాగుంటాయి. Thank you for watching.